నమస్తే, welcome to our channel. నేను సిరి. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి తనకి ప్రచారం చేసుకోవడానికి తనకి మీడియా లేదని చెప్పేసి బాధపడుతున్నారు. అయితే మరి ఇప్పటివరకు తను ఏ మీడియాలో ప్రచారం చేసుకున్నారు, ఏంటి అసలు ఎందుకు తను మీడియా లేదు అని చెప్పి బాధపడుతున్నారు? ఈ అంశం మీద చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడున్న అంటే ఇప్పుడున్న పరిస్థితులలో చూస్తుంటే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా లేదంట, ప్రజలు మాత్రమే మీడియా అంటే వీళ్ళే ప్రచారకర్తల్లాగా వ్యవహరించాలని చెప్పేసి అంటున్నారు. సో నాకున్న అంటే నాకున్న పరిజ్ఞానం వరకు ఏంటంటే తనకు ఛానల్ ఉందని తెలుసు. సో అది తన ఛానల్ కాదంటారా? అంటే తన అందులో ప్రసారమయ్యే వార్తలన్నీ తనకు సంబంధించినవి కాదంటారా ఏంటి సార్ అసలు?
నువ్వు జర్నలిజంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయిందా, మూడు సంవత్సరాలు అయిందా?
రెండు సంవత్సరాలు అయింది సార్.
నీకు రెండు సంవత్సరాల్లోనే ఆయనకి ఛానల్ ఉందనేది అర్థమైపోయింది కదా.
అవును సార్,
ఇంకా సీనియర్లుగా ఉండే వాళ్ళకి ఎంత అర్థం కావాలి చెప్తా నేను.
అవును సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని అంటే నాకు ఒక రకమైన ప్రేమ, అభిమానం ఉండేది ఒకప్పుడు.
ఒకప్పుడు
ఒకప్పుడు ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఆయన రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతాన పాదయాత్రకి సంసిద్ధం అవుతున్నటువంటి సమయం అది. ఆ సమయంలో సీనియర్ జర్నలిస్టులు అందరినీ కూడా హైటీకి పిలిచారు. హైటీకి ఎందుకు పిలిచారు? ఆయన పాదయాత్రకి వెళ్తున్నప్పుడు ఏదన్నా సూచనలు, సలహాలు, లేదంటే జస్ట్ సపోర్ట్ చే చేయమును అడగటానికి, లేదంటే ఇంటరాక్షన్ కోసం, జగన్మోహన్ రెడ్డి ఇంటరాక్షన్ కోసం అందరు సీనియర్ జర్నలిస్టులు అందరిని పిలిచారు. పిలిచినప్పుడు నేను కూడా వెళ్ళాను నేను కూడా వెళ్ళాను నేను కూడా వెళ్ళాను ఆల్మోస్ట్ వన్ అవర్ కూర్చున్నాము. అన్న అన్న అని చాలా గౌరవంగా అందరినీ పలకరిస్తారు. ఆయన పలకరిస్తూ ఆ రోజు అన్న మాటలు ఏంటంటే నాకు ఇప్పటికీ కూడా గుర్తున్నాయి. అన్న, రాజకీయాలు కుళ్ళిపోయినాయి అన్న, వీటిని ప్రక్షాళన చేయాలి, ఈ మురికినంతా కడిగేయాలన్నా, విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేయాలి అని చెప్పి చెప్పారు. చెప్పినప్పుడు సో యంగ్స్టర్ కదా, ప్లస్ రాజకీయ నేపథ్యం అన్ని కింద నుంచి చూసి వచ్చారు. రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, తర్వాత అక్కడ కడపలో వెనుకబాటుతనం వీటన్నిటిని చూసి వచ్చిన తర్వాత ఇతనికి ఏదో కసి ఉంది, ప్లస్ నిజాయితీ కూడా ఉన్నట్టుంది అని చెప్పేసి నేను పర్సనల్గా నేను కూడా ఫీల్ అయ్యా.
రైట్.
సో మార్పు అనేది రావాలి అనుకున్న వాళ్ళలో నేను కూడా ఒకరిని అప్పట్లో. అందుకే జగన్మోహన్ రెడ్డి అన్న అందుకు అంత కసిగా ప్రసంగాలు కూడా ఉండేవి అప్పుడు.
రైట్.
సో అక్కడ ఆయన పాదయాత్ర సందర్భంగా ఆయన ప్రజల్లోకి వెళ్ళటం, వాళ్ళతో మమేకం అవటం, వాళ్ళకి హామీలు ఇవ్వటం, ఇవన్నీ చూసిన తర్వాత ఓ జగన్మోహన్ రెడ్డి చాలా చెప్పిన మాట మీద ఆడిన మాట తప్పకుండా మడిమ తిప్పని మాట తప్పనటువంటి వంశం నుంచి వచ్చాడు అని చెప్పేసి అప్పుడు అందరూ ప్రచారం చేసేవాళ్ళు.
Right right
నిజమే కదా, మాట తప్పకుండా మడిమ తిప్పకుండా రాజశేఖర రెడ్డిని మరిపించేలాగా పరిపాలన చేస్తాడని చెప్పేసి భావించిన వాళ్ళలో మేము కూడా ఉన్నాం, నేను కూడా ఉన్నా. అంటే జర్నలిస్టులు మేమంతా వెళ్ళాం, ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై పాతిక మంది దాకా మేము ఆయనతో ఇంటరాక్ట్ అయ్యాం.
right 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 అంటే మీరు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనమాట ఒక రకంగా చెప్పాలని.
ఇన్ఫ్లుయెన్స్ కావటం కాదు, ఆయన అంతకుముందు తెలియదు కదా మాకు మాకు ఇప్పుడు అంతకుముందు పరిపాలన తెలియదు జగన్మోహన్ రెడ్డిది. తను తను కసి ఎలా ఉంది, తను ఏమనుకుంటున్నాడు అనేది చాలా స్పష్టంగా ఆయన చాలా ఫెయిర్గా చెప్పారు. చెప్పినప్పుడు సహజంగా ఏమనుకుంటాం మనం, నిజాయితీ అబద్ధాలు ఆడు, నిజాయితీగా చేయాలనుకుంటున్నాడు, ఏదో కసి ఉంది ఇతనిలో, మార్పు, సమాజంలో మార్పు తీసుకురావాలని కసి ఉంది అనేది జనరల్గా భావిస్తాం కదా.
At right right sir.
So మార్పు కోరుకోవాలి, మార్పు రావాలని కోరుకునే వాళ్ళు జర్నలిస్టులు ముందుంటారు.
అవును సార్.
ఇప్పుడు అప్పటికే కొంచెం అవినీతులు జరుగుతున్నాయి, రకరకాల ఆరోపణలు వస్తున్నటువంటి క్రమంలో సమాజానికి మంచి జరుగుతుంది, ఒక మంచి వ్యక్తి వస్తున్నాడు అన్నప్పుడు ఖచ్చితంగా జర్నలిస్టులు ఎవరైనా ఆహ్వానిస్తారు, లైక్ చేస్తారు, నమ్ముతారు.
అవును సార్.
అంతకుముందు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి. ఇప్పుడు సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు ఆయన పరిస్థితి చూస్తుంటే ఆయన ఆ రోజు చెప్పినటువంటి మాటలకి ఇప్పుడు పరిపాలనకి అసలు పొంతన లేకుండా ఉన్నప్పుడు బాధేస్తుంది. ఎందుకనంటే ఎందుకు బాధేస్తుందంటే నేను అనుకున్నాను పర్సనల్గా, నేను అనుకున్నానంటే జగన్మోహన్ రెడ్డి మెడ తెగినా కానీ అబద్ధం ఆడ్డం అనుకున్నాను నేను అనుకున్నాను నేను అప్పుడు ఆయన చెప్పిన మాటలను బట్టి మెడ తెగినా కానీ అబద్ధం ఆడ్డని చెప్పి అనుకున్న వాళ్ళలో నేను ఒకడిని.
అప్పుడు అంటే ఆయన చెప్పిన మాటలు అలా ఉండే. కానీ ఈరోజు చూస్తే సీన్ రివర్స్ అయిపోయింది.
కానీ ఆయన అబద్ధాలు చెప్పడు అనేది నాకు నమ్మకం ఉంది ఆయన మీద ఉండేది అప్పుడు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆయన ఆయన పరిపాలన, ఆయన చెప్తున్నటువంటి అబద్ధాలు చూస్తే నేను ఆ రోజు నాతోటి ఈ మాటలు అన్నది ఇదే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అనుమానం కలుగుతుంది నాకు అప్పుడప్పుడు. ఎందుకనంటే నాకు మీడియా లేదంటారు, మీడియా లేదని చెప్పి ఆయన చెప్తుంటాడు. మీడియా లేదంటే ఎవరు నమ్ముతారు, ఎలా నమ్ముతారు?
రైట్.
సాక్షి మీడియా ఉంది కదా, సాక్షి ఛానల్ ఉంది కదా, సా చనిపోక ముందే ఉంది అది, రాజశేఖర రెడ్డి చనిపోక ముందే ఉంది, బలమైనటువంటి మీడియా ఉంది.
ఇది రాజశేఖర్ రెడ్డి గారు చనిపోక ముందే పెట్టిన ఛానల్ కదా.
తర్వాత ఆ మీడియాతో పాటు సరే నేనైతే పేర్లు చెప్పను కానీ ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు తెలుగు మీడియాలో అగ్రభాగాన ఉన్నటువంటి ఛానల్స్ ఒకటి రెండు తప్ప, ఒక మీడియా సంస్థలు ఒకటి రెండు తప్ప మిగతా సుమారుగా ఇరవై నాలుగు ఏమున్నాయి చిన్న చిన్న మీడియాలన్నీ కలిపి చెప్పుకోదగ్గ మీడియాలు.
రైట్ రైట్.
ఇవన్నీ నాకు తెలిసినంత వరకు అనుకూలంగానో లేకపోతే బినామీల రూపంలోనో ఇంకో రకంగానో ఇంకో రకంగానో జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్గా, జగన్మోహన్ రెడ్డి సానుభూతి పరులుగా ఉన్నాయి.
అంటే ఇంకో కొన్ని ఇంగ్లీష్ పేపర్ ఇంగ్లీష్ మీడియాస్ కూడా సపోర్ట్ చేస్తున్నట్టు కూడా వినిపిస్తుంది.
ఈ చాలక మళ్ళీ నేషనల్ మీడియాలో ఇప్పుడు ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళు కొన్ని ఆధారాలు చూపించారు, టైమ్స్ నౌతో టైఅప్ పెట్టుకున్నారు అని.
అవును సార్. అవునవును.
తర్వాత ఈ లేటెస్ట్గా ఏదో ఒకటి బయటకు వచ్చింది, నాలుగు కోట్లు ఏమి ఇచ్చేసి ఇండియా టుడే సమ్ ఇంకొక నేషనల్ మీడియాతో సంబంధాలు పెట్టుకున్నారు అనేది.
నాలుగు కోట్ల ఇరవై లక్షలతోని ఒప్పందం కుదుర్చుకున్నారు.
సో ఏ సంబంధాలు లేకపోతే ఇరవై ఐదుకి ఇరవై నాలుగు ఎంపీలు వస్తాయని చెప్పి సర్వేలు ఎట్ట చెప్తాయి?
రైట్.
ఇప్పుడు ఆ సర్వే ఎంతవరకు నిజమో వాళ్ళకి తెలుసు సార్, నేను చెప్పవసరం లే.
అదే ఎందుకు ఇట్లా సంబంధాలు పెట్టుకున్నారు అంటే ఇట్లనే నెగిటివ్ సర్వేలు రాకుండా పాజిటివ్ సర్వేలు ఇచ్చే ఇవ్వాలా అని చెప్పేసి వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నారు.
పాస్ అంటే సరే ఇవన్నీ రాజకీయ పార్టీలు ఏమైనా వైసీపీనే కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు, ఎవరైనా చేస్తుంటారు. ఓకే, నేను దానికి కూడా నేనేమి అభ్యంతరం పెట్టను, ఏ పార్టీ అయినా ఏ రాజకీయ పార్టీ అయినా ఏ ఇదే చేస్తున్నాయి, ఆయన కూడా చేశాడు. బట్ ఆయనకి మిగతా వాళ్ళకి తేడా ఏంటి? ఇప్పుడు నేను రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పద్దెనిమిదిలో నేను చూసినటువంటి, నేను విన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కనపడుతున్నానికి పొంతనేంది?
Right right.
So ఇంకో అదొకటి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానంగా సిపిఎస్ రద్దు చేశారా?
లేదు.
అది అబద్ధం. మద్య నిషేధం, ఈ మద్య నిషేధాన్ని నేను కూడా నమ్మా, చేస్తారు జగన్మోహన్ రెడ్డి మొండాడు, ఏదైనా అనుకుంటే చేస్తాడు, ఎంత నష్టమైనా వెనక్కి తిరగడు అని చెప్పి నేను కూడా అనుకున్నా.
అంటే సీఎం అయినాక ఫస్ట్ చేసేది ఈ పనే చేస్తా అని చెప్పేసి అన్నారు కదా సార్.
మద్య నిషేధం అన్నారు, మద్య నిషేధం అన్నారు, మద్య నిషేధం లేదు, అందరికీ తెలిసిందే కదా.
అవును సార్.
సిపిఎస్ లేదు. రాజధానికి సంబంధించి రాజధానికి సంబంధించి ఆ రోజు రాజధాని మూడు రాజధానులు అని చెప్పలేదు ఆయన. ప్లస్ నేను అప్పుడు షోలు కూడా చేశాను, కొన్ని షోలు చేసినప్పుడు మూడు రాజధానులు అంటే అమరావతి నుంచి రాజధాని షిఫ్ట్ చేస్తారు అని చెప్పేసి నేను ఒక డిబేట్ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో చెయ్యరు, మీరు కావాలని మిస్లీడ్ చేస్తున్నారు అని చెప్పి నా మీద ఆ డిబేట్లోనే వాళ్ళు వాదించారు వాదించారు.
రైట్, ఫైర్ అయిపోయారు
సో ఇప్పుడు ఆల్రెడీ మూడు రాజధానులు అన్నారు, రాజధాని షిఫ్ట్ చేస్తున్నారు. తర్వాత ఇంకా మిగతా హామీలు, విద్యుత్ ఛార్జీలు పెంచనన్నారు, పెట్రోల్ డీజిల్ ఛార్జీలు పెంచనన్నారు, ఇవన్నీ అన్నీ అబద్ధాలే కదా. అసలు నేను ఊహించినటువంటి దా జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కనపడుతున్న దానికి సంబంధమే లేదు. ఇప్పుడు అసలు మీడియా ఇప్పుడు సరే అవన్నీ ఆ ఎలక్షన్ హామీలు సహజంగా అన్ని పార్టీలు ఇస్తాయి, ఈయన కూడా ఇచ్చాడు అనుకుందాం గెలవడానికి.
సార్.
ఇప్పుడు మీడియా లేదని చెప్పి పచ్చి అబద్ధాలు ఆడుతుంటే నేనైతే బాధపడుతున్నా, అంతకు మించి ఏం లేదు.
అంటే కన్ రైట్.
నేను బాధపడుతున్నాను నిజంగా. జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా అబద్ధాలు చెప్తాడని నేనైతే అనుకోను, నేను అనుకోలేదు. ఒకప్పుడైతే నేను ఆయన గురించి అసలు ఒక్క zero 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 one point percent కూడా నేను అనుకోలే ఆయన గురించి ఇంత అబద్ధాలు ఆడతాడని. కానీ అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నాకు మీడియా లేదు, కేవలం Chandrababu నాయుడికే మీడియా ఉంది, నాకు అసలు మీడియానే లేదు, నాకు మీడియాలో మీరేను, ఆ దుష్ట చతుష్టయము ఇలా మాట్లాడటం అనేది ఇప్పుడు ఆ దుష్ట చతుష్టయం అని చెప్పి చెప్తున్నాడు కదా ఆయన.
అయ్యా
ఆ దుష్ట చతుష్టయంలో వాళ్ళ అండ తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఆయన వాళ్ళ అండ తీసుకొని ఆ ఓదార్పు యాత్ర సక్సెస్ అయిన రోజులు కూడా ఉన్నాయి.
రైట్
అవన్నీ కూడా చెప్పగలను. సరే అవన్నీ ఇప్పుడు మనం చెప్పడానికి టైం కూడా లేదు.
Right sir. అయి
బట్ నేనైతే జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఆడతాడని నేనైతే అనుకోలే.
అంటే ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇప్పుడు ఏదైతే మీడియా లేదని అంటున్నారు కదా సార్, ఇప్పుడు ఆ మీడియా ఎవరిదని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు సార్? ఇప్పుడు తనకి సపోర్ట్ చేస్తున్న మీడియా, ఇప్పుడు తన ఓన్ ఛానల్ కూడా ఒకటి ఉంది, అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు
ఓన్ ఛానలే కాదు, ఇప్పుడు తెలుగు మీడియాలో ఉన్నటువంటి ఛానల్స్లో అగ్రభాగాన ఉన్నటువంటి ఛానల్స్ అన్నీ బినామీనో లేకపోతే సానుభూతి పరులో లేకపోతే వాళ్ళు సపోర్ట్ చేసేటువంటి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డికే ఉన్నాయి.
మరి మీడియాలో ఎవరివని అడగ
ఇప్పుడు ఒకటి రెండు సమస్యలు తప్ప మిగతా అన్నీ వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు ఒకటి ఒకటి రెండు కూడా అది Chandrababu నాయుడికి నేరుగా సంబంధించినటువంటి మీడియాలో అయితే కాదు, వాళ్ళు ఏదో మీడియా సంస్థలు నడుపుతున్నారు.
రైట్
సరే సింపథైజర్స్ అనుకుందాం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భాషలో ఎల్లో మీడియా అనుకుందాం, అసలు పోనీ దుష్ట చతుష్టయం అనుకుందాం.
రైట్
దుష్ట చతుష్టయం కాకుండా మిగతా భాగం అంతా ఇప్పుడు అష్ట డబల్ అష్ట చతుష్టయం ఉంది కదా ఆయన పక్కన, ఇప్పుడు నాలుగు ఉన్నాయి అనుకున్నాం ఆయన ప్రకారం, ఈ నాలుగు తప్ప మిగతా ఇప్పుడు మొత్తం ఇరవై నాలుగు ఉన్నాయి.
రైట్ Right sir. అవును
ఆ ఇరవై నాలుగులో నాలుగు తీసేసి ఇరవై మొత్తం జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గానే ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసే మీడియానే కదా.
సార్.
ప్లస్ డైరెక్ట్ మీడియా ఉంది, డైరెక్ట్ మీడియా ఆయన ఉంది కదా, సాక్షి మీడియా.
అవును అవును సార్.
సో ఈ అబద్ధాలు ఇప్పుడు ఇవన్నీ ఇట్టి అబద్ధాలు ఆడతాడు నేనైతే అసలు అస్సలు ఊహించలే. నేనైతే ఇరవై ఆరు సంవత్సరాల్లో జర్నలిజంలో ఇన్ని ఇట్ ఇట్ట అబద్ధాలు చెప్తున్నారని చెప్పి నేనైతే జగన్మోహన్ రెడ్డి గురించి అనుకోవాలి.
రైట్ సార్.
మిగతా వాళ్ళు సరే రాజకీయాల్లో ఏదో చెప్తుంటారు, కొన్ని చేస్తారు కొన్ని చేయరు అని నడిచిపోతుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డితో నేను ఇంటరాక్ట్ అయినప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలకి ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి దానికి ఏమాత్రం పొంతం లేదు. అది బాధాకరం అంతే, అంతకుమించి ఏం లేదు, బాధపడుతుంది అంతే, ఇన్ని అబద్ధాలు చెప్తారా అనేది.
Right sir. Right sir. Right, thank you so much sir.
Thank you.